ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క మరణాన్ని మేము జ్ఞాపకం తెచ్చుకుంటూ వారి కుటుంబాలకు యావత్ ప్రపంచ క్రైస్తవ ప్రభా, ఈ భౌతిక ప్రపంచంలో ఏ ఏ స్థలాలలో ఈ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నారో వారందరి పట్ల మీ కృపను, మీ కనికరాన్ని అనుగ్రహింపచేస్తూ
We want justice. Praveen పగడాల గారి మృతికి, ప్రవీణ్ పగడాల గారి మృతికి.
ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు. నిరసనగా ఒక రెండు
కష్టం, చాలా కష్టం. చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేస్తుంది. నిజంగానే ప్రభు యేసుక్రీస్తుని చంపుతుంది మతమే. గులాబీ చేతులు నాకెందుకు బాబు? ఏ చంపండి. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేస్తుంది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు లేదో? అవును, నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగి వచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుతున్నాడు. మతం తట్టుకోలేదు మనిషి. Try to live a real human life.
క్రైస్తవులపై దాడులు.
ఆపాలి.
We want We want We want We want We want We want క్రైస్తవుల ఐక్యత.
justice. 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 వర్ధిల్లాలి.
క్రైస్తవులపై దాడులు.
ఆపాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవులపై దాడులు.
ఆపాలి.
We want We want We want Pastor Praveen Pagadala గారి మృతికి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి.
justice. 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 న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
క్రిస్టియన్ జేఏసీ తరపున మేమందరము ఈ నిరసన ర్యాలీ ఈ దినమున ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుండి తమరి ఆఫీసు వరకు మేము శాంతియుత ర్యాలీ నిర్వహించాము. కారణం ఏమిటంటే, క్రైస్తవులలో ఒక ధీరుడు, దైవజ్ఞాని.
మహిమ కలుగును గాక. చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు యొక్క పరిశుద్ధ నామంలో వందనాలు చెబుతూ, మా క్రైస్తవ సమాజంలో క్రైస్తత్వానికి వ్యతిరేకంగా ఉన్న వారి గుండెల్లో సింహ స్వప్నమై ఉండి, క్రైస్తవ సమాజం విషయంలో ఆయన పగడాల ప్రవీణ్ పాస్టర్ గారు మంచి ధీరత్వం కలిగిన వాడై పోరాడినటువంటి ఒక ధైర్యశాలి. అటువంటి వ్యక్తి మరణము అనుమానాస్పదంగా ఉండటం బట్టి ప్రభుత్వం వారు న్యాయం సమకూర్చాలని, క్రైస్తవ సమాజానికి రక్షణ కలిగించాలని, క్రైస్తవంలో ఉన్నటువంటి మరి దైవ సేవకులందరినీ కూడా రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ డిబేట్ల ద్వారానే మత కల్లోహాలు వస్తున్నాయి, ఆ డిబేట్లు లేకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ శాంతియుత ర్యాలీ మేము నిర్వహిస్తున్నాం.
సహకరించిన మీడియా.
సహకరించినటువంటి దైవజనులకు, సమాజానికి, అలాగే మీడియా వారికి, పోలీసు డిపార్ట్మెంట్ వారికి మేము ప్రత్యేకంగా వందనాలు చెబుతున్నాం.
ఎవరి ఆధ్వర్యంలో?